హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునామం స్తోత్రం అండి. మీ అందరికీ వందనాలు. వాక్య ధ్యానము నిమిత్తము మనం వాక్యంలోకి వెళ్ళి మనం కొంతసేపు వాక్య ధ్యానం తర్వాత మన ప్రార్థనలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ప్రార్థన అంశము, నీవు ఎవరి వశంలో ఉన్నావు, ఎవరి వశంలో నీవున్నావు అనేది మనం ఇప్పుడు కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే అంధకారం అంటే ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధి విడిచిపెడతామో, లేకపోతే దేవుని చిత్తం పక్కన పెడతామో, వెంటనే ఏమంటారు, అపవాది యొక్క వశం అయిపోతాం మనం. సో మీరు ఎవరి వశంలో ఉన్నారు అనేది మీరు గ్రహించాలి అంటే మనము ఎప్పటికప్పుడు మనం వాక్యం ద్వారా మనల్ని మనం అసెస్ చేసుకుంటూ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనం చూసినట్లయితే సామెతల గ్రంథము 10వ అధ్యాయము 32వ వచనం చదువుకుందాం. నీతిమంతుని పెదవులు ఉపయుక్తములైన సంగతులు పలుకును, భక్తిహీనుల నోట మూర్ఖపు మాటలు వచ్చును. సో ఎవరైతే మూర్ఖంగా లేకపోతే ఏమంటారు అజ్ఞానమైన మాటలు మాట్లాడతారో వారు అపవాది వశంలో. అంటే వారి నోట్లో నుండి వాళ్ళ ఏమంటారు, మేము I speak of the mind అంట, అంటే నా మనసుకి ఏదొస్తే నేను అది మాట్లాడతా అనేవాళ్ళు భక్తిహీనులు, అనేవాళ్ళు అపవాది వశంలో ఉన్న వాళ్ళు. మనకు తెలుసో లేదో, మీరు ఎప్పుడైనా చూసారా, ఎప్పుడు కూడా మన ఆలోచనలు అయితే చాలా నెగిటివ్గా ఉంటాయి, లేకపోతే చాలా పాజిటివ్గా ఉంటాయి. అవునా కాదు? మనం ఏదైనా మాట్లాడామనుకోండి, మనకి ఏ మనసుకు వస్తే అది మాట్లాడడం అనేది సరికాదు. అందుకే జ్ఞానవంతుడంట ఎప్పుడు మాట్లాడాలో ఎప్పుడు మాట్లాడకూడదో గ్రహించి మౌని అయి ఉంటాడంట, అవసరమైనప్పుడే. అలాగే అజ్ఞాని లేకపోతే అపవాది అంటే అజ్ఞానులు ఎవరి చేతిలో ఉన్నట్లు? ఎందుకని అంటే వాళ్ళకి జ్ఞానం లేదు, వాళ్ళకి ఏది అనిపిస్తే అది మాట్లాడతారు. దేవుని యందు భయం లేని వారు కూడా ఏం చేస్తారంటే భక్తిహీనులు నోట మూర్ఖపు మాటలు వచ్చును. భక్తిహీనుల నోటిలో నుండి ఏమొస్తుందంట? మూర్ఖపు మాటలు. వారి మనసు గాయమైన దాన్ని బట్టి మాట్లాడటం, లేకపోతే వాళ్ళ తలంపు వచ్చిన దాన్ని బట్టి వారి నోట్లో నుండి ఎప్పుడు చూసినా కూడా మూర్ఖంగానే మాట్లాడతారు అన్నమాట. అలాంటి వారు ఎవరి వశంలో ఉన్నట్టు? అపవాది వశంలో ఉన్నట్టు. అలాగే మనం చూసినట్లయితే వారు నడిచే నడతలు కూడా విచిత్రంగా ఉంటాయి. మనం చూసినట్లయితే యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 23వ అధ్యాయము 12వ వచనం చదవండి.
వారి దండన సంవత్సరమున వారి మీదకి నేను కీడు రప్పించుచున్నాను గనుక గాఢాంధకారములో నడుచువానికి
గాఢాంధకారములో నడుచువానికి
జారుడు నేల వలె
జారుడు నేలవలే వారి మార్గముండును.
వారి మార్గముండును. దానిలో
ఈ అపవాది వశంలో ఉన్న వాళ్ళు చీకటిని ఇష్టపడతారు. అంటే ఏదో నాకు చీకటిలోనే ఉండడం ఇష్టం, అది మాత్రమే కాదు, వాళ్ళు చేసే కార్యాలు కూడా సీక్రెట్ సీక్రెట్ గా ఉంటాయి. ఎప్పుడూ కూడా బయటికి రావడానికి, ఓపెన్ గా ఉండడానికి ఇష్టపడరు. వారి కార్యాలు ఎప్పుడు కూడా చీకటిలోనే చేయాలి. అంటే వారి ఆలోచన నుంచి వారి యొక్క నడతలు కూడా ఎలా ఉంటాయి? చీకటి మార్గములుగా ఉంటాయి. అందుకనే దేవుడు ఏమంటున్నాడు అంటే, వారి ఏమంటారు, గాఢాంధకారంలో నడుచు వారికి జారుడు నేల వలె వారి మార్గం ఉండును. వాళ్ళ జీవితం కూడా జారిపోయే స్థితిలో, లేకపోతే వాళ్ళు ఏదో చేద్దాం అనుకుంటారు. ఎందుకంటే చీకటిగా, లేకపోతే ఎవరికి తెలియకుండా చేయకూడని పని చేసేసి దాన్ని కప్పిపుచ్చుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు. కానీ వారి మార్గం అంటే దేవుడు ఏం చేస్తాడంట, జారిపోయే పరిస్థితులు, జారుడు అంటే వారి కాళ్ళు చూసారా, కరప్షన్ చేసేవాళ్ళు ఏదో కొన్ని కోట్లు ఆస్తులు సంపాదించుకుంటారు, కానీ కుంపటంతా వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. ఏదో ఒక రూపేనా పిల్లోడికి బాగోకో, పిల్లోడి మాట వినకో, ఎడిక్షన్ చెప్పుకోలేని బాధలు వాళ్ళ ఇంట్లోనే ఉంటాయి. సంపాదించడానికి కోట్లు కోట్లు సంపాదించి పెట్టేస్తారు అన్యాయంగా, అక్రమంగా. కానీ వారి మార్గం ఎలాంటిది? చీకటి మార్గం. కాబట్టి వెంటనే వారికి ఏమిటంటే ప్రతిఫలం అనేది దొరకదు, నిత్య నాశనమే. వాళ్ళు ఎక్కుదాం అనుకుంటారు, పైకి ఎదిగిపోదాం అనుకుంటారు, కానీ వారు ఎలాగ అయిపోతారు? జారిపోతారు. ఎందుకని దేవుడు ఆల్రెడీ ఆ సిస్టమ్ క్రియేట్ చేసేసారు. దేవుని వశంలో లేకుండా, దేవునికి భయపడకుండా, భక్తిహీనత, తన సొంత ఆలోచన చేత వాళ్ళు నడుచుకోవాలనుకుంటారు. ఏదో ఒక రూపేణ అందరినీ ఉద్ధరించాలి, లేకపోతే అందరికంటే ముందుండాలి అంటే ఏదో స్కామ్ చేయాలి. అది మనుషులకు వచ్చే ఆలోచన. అందరూ ఏం చేసినా కూడా నా ప్రయత్నము సఫలం అవ్వట్లేదు, కాబట్టి నేను ఏం చేయాలి ఇప్పుడు? ఏదో ఒకటి దేవుని మీద ఆధారపడకుండా, దేవుని బలం మీద ఆధారపడకుండా నేను ఏదో సొంత ఆలోచన, అది తెలివి ప్రదర్శిస్తా ఉంటారు. కానీ వాళ్ళు చేసే కార్యములు గాఢాంధకారంలో నడుచువానికి జారుడు నేల వలె వారి మార్గం ఉండును. దానిలో వారు తరమబడి, వాళ్ళందరూ పడిపోరంట, వాళ్ళు తరమబడతారంట.
వారి యొక్క కార్యములే వారికి ఉచ్చువలే ఉంటాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అపవాది వశంలో ఉన్న వారి నోట మాట మూర్ఖముగా ఉంటది. వారి నడతలు వారి చేతిలో వాళ్ళే పడిపోయే స్థితిలో ఉంటారు. వారి యొక్క నడతలు అటువంటిగా ఉంటాయి. ఆ తర్వాత మనం చూస్తే వారి యొక్క ఆలోచనలు లేకపోతే వారి యొక్క ఆశలు ఎటువంటివిగా ఉంటాయి. మనం చూసినట్లయితే ఎఫెసీలకు రాసిన పత్రిక, ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మొదటి నుంచి చదువుతున్నాం.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా
వాయుమండలమైన సంబంధమైన అధిపతిని అనగా
అవిధేయులైన వారిని
అవిధేయులైన వారిని
ఇప్పుడు ప్రేరేపించు శక్తిని అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి.
ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు,
నడుచుకొంటిరి.
ఈ ప్రపంచ ధర్మము ఎటువంటిది? దేవునికి హేయమైనది. ఈ ప్రపంచ ధర్మం ఎటువంటిది అంటే కుటిలమైనది. ఈ ప్రపంచ ధర్మం ఏంటంటే పక్కన వాళ్ళు అన్యాయం చేసి నువ్వు ఉద్ధరించేయాలి. ఈ ప్రపంచ ధర్మము ఎటువంటిదంట? వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులమైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తి అధిపతిని అనుసరించి. అంటే నువ్వు దేవునికి వ్యతిరేకంగా లోకంలో ఉండి మంచి చేశావు అంటే అది మంచి కాదు, దేవుని దృష్టిలో అది మంచి కాదు. నువ్వు దేవునికి లోబడకుండా నువ్వు ఏ కార్యం చేసినా అది ఎవరిదంట? ఎవరి అధికారంలో చేస్తున్నావు? ఈ లోక అధిపతి సంబంధించి కార్యం చేస్తున్నావు. ఈ లోక సంబంధించి నువ్వు చేసే కార్యాలన్నీ కూడా ఎలాంటివి? అన్యాయమైనవే, చీకటి కార్యాలు. ఎక్కడ వెలుగున్నదో అక్కడ చీకటే. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంట?
ప్రపంచ ధర్మము చొప్పున
ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి.
నడుచుకొంటిరి.
తర్వాత
వారితో కలిసి మనమందరమును శరీరం యొక్కయు మనసు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలెను స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి.
శరీరము యొక్కయు మనసు యొక్కయు స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి. లోకం చెప్తుంది, నీ మనస్సు ఎలా అనిపిస్తే నువ్వు అలా చెయ్యి, నీ మనస్సుకి ఎలా అనిపిస్తే నువ్వు అలా చెయ్యి. కానీ దేవుని వాక్యం అంటుంది, నీ శారీరకంగా నువ్వు ఆలోచించినా నీ మనస్సుతో నువ్వు ఆలోచించినా అది ఎవరికంట? దేవునికి. ఏమంట? దైవోగ్రతకు నువ్వు పాత్రుడవు. అంటే నువ్వు నీ యొక్క మనస్సు నీ శరీరం అపవాది వశమైపోయింది. నీ ప్రాణము నీ ఆత్మ నీ దేహము దేవునికి అప్పగించి ఆయన చిత్తం చేస్తేనే తప్ప నువ్వు ఆ ఉగ్రత నుంచి తప్పించుకోలేవు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నీ ఆలోచన ఒకటి ఉంటే సరిపోదు, నీ మనస్సు, నీ శరీరాశ. మనం ఎప్పుడు కూడా ఈ శరీరీచ్ఛలను మనం విడిచిపెట్టాలి అంటా ఉంటాం. అయితే ఇక్కడ మనస్సు గురించి కూడా మాట్లాడుతున్నాం. లోకం ఎప్పుడు చెప్తాను, నీ మనస్సును అనుసరించి నువ్వు నడుచుకో, Listen to your heart. కాదు, దేవుడు అంటున్నాడు, నువ్వు నీ మనస్సును నీ శరీరమును ఆలోచించి దాని ప్రకారము, దాని ఇష్టము ప్రకారము నువ్వు నడిస్తే ఏమవుతావు? నువ్వు దైవోగ్రతకు పాత్రుడవు. నువ్వు దేవునికి వ్యతిరేకివి, నువ్వు చీకటి సంబంధివి, నువ్వు చీకటి వశములో ఉన్నావు. హల్లెలూయా. కాబట్టి నీ ఆశలు కూడా నువ్వు ఎంత మంచివి అనుకున్నా కానీ అది దేవుని ముందు నువ్వు అది పెట్టలేకపోతే, నీ ఆశని దేవుని సన్నిధికి నువ్వు గనక తీసుకురాలేకపోతే, నీ మనసులో వచ్చిన తలంపును బట్టి నువ్వు వెళ్ళిపోతే నువ్వేమవుతావంట? అది శరీరీచ్ఛే కాదు, శరీరీచ్ఛ గురించి ఉంది, మనసు గురించి కూడా ఉందా లేదా? సో నీ మనసుకి ఏ తలంపు వస్తే అది చేయడం అనేది సరికాదు. దేవుని సన్నిధిలో దాన్ని నువ్వు అర్పించి దేవుని సన్నిధిలో నువ్వు దాన్ని పెట్టాలి. నువ్వు తీసుకునే ప్రతి డెసిషన్ కూడా దేవుని చిత్తం అయి ఉండాలి. అప్పుడే నువ్వు దేవుని విషయంలో ఉన్నది. ఎంత గొప్ప సేవకులైనా సరే, ఎంత గొప్ప దేవుణ్ణి ఎరిగిన వారైనా సరే, ఏదో ఒక విషయంలో తమ సొంత ఆలోచన చేస్తారు. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము కూడా తన భార్య ఆలోచన చిత్తం ప్రకారం ఒక పని చేశాడు. ఆమె ఏమన్నా అబ్రహాముకు విశ్వాసం అయితే ఉంది, కానీ శారమ్మ గారిలో ఆ విశ్వాసం కనపడలా.